అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను నడువ చేయును. హబక్కూకు 3:19. ప్రవక్త హబక్కూకు జీవితంలో తాను లోకం వైపు, పరిసరాల వైపు, పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ తన బ్రతుకును ప్రభు కొరకు ప్రత్యేకపరచుకుని స్థిరమైన విశ్వాసంతో, స్థిరమైన నిర్ణయంతో జీవించని ఇష్టపడినప్పుడు దేవాది దేవుడు ఉన్నత స్థలం మీద ఆయన నడవ చేస్తాడన్న నిర్ధారణ ప్రవక్తకు కలిగింది. ప్రైజ్ లార్డ్. యెషయా 58:14లో దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను నెక్కించెదను. ఈ మాట దేవుడైన యెహోవా చెబుతా ఉన్నారు. ఎప్పుడు అనంటే 13వ వచనం, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠిత దినమని నీవు ఊరకుండిన ఎడల, విశ్రాంతి దినం మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకుని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల, నీకు ఇష్టమైన పనులు చేయకయు లోకవార్తలకు చెప్పకయు ఉండిన ఎడల, అప్పుడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను నెక్కించెదనని యెహోవా సెలవిస్తా ఉన్నారు. మత్తయి సువార్త 5:15-16 వచనాల్లో యేసు ఇలాగ చెబుతా ఉన్నారు, పరలోకమందున నీ తండ్రికి ఘనత కలుగునట్లుగా నీవు సత్క్రియలు చేస్తూ నీవు వెలుగుతూ ప్రకాశిస్తూ ఉన్నట్లయితే నీవు దీపస్తంభం మీదనే ఉంటావు అని అంటున్నారు. లోకము నిన్ను క్రింద పెట్టదు, పైనే ఉంచుతారు అని చెబుతా ఉన్నారు. ఇది సత్యం కదా? అవును. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ద్వితీయోపదేశకాండం 28:14, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని ఆచరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమిస్తాడు. అప్పుడు నువ్వు పైవాడుగా ఉందువు, క్రిందవాడుగా ఉండనే ఉండవు. ఆమేన్. Praise lord. అందుకే కొలస్సీ 3:1-2 వచనాల్లో చెప్పబడుతున్న ప్రకారము మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారము గనుక, క్రీస్తు దేవుని కుడిపార్శ్వంలో ఉన్నాడు గనుక మనము పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుండా జాగ్రత్త పడవలసి ఉన్నదని హెచ్చరిక చేయబడతా ఉన్నాం. అవును. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఉన్నత స్థలముల మీద నివసించాలని, ఉన్నత స్థలముల మీద నడవాలని ఆశ కలిగిన వారమై మేము మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుటలోను, విశ్రాంతి దినాన్ని ఆచరించుటలోను నామ సత్క్రియల ద్వారా తండ్రి అయిన దేవా నీకు మహిమ కలుగునట్లు నా మా జీవితాన్ని స్థిరముగాను నీ కొరకే ప్రత్యేకపరుచుకుంటూ ప్రతిష్ఠించుకుంటూ స్థిరమైన నిర్ణయములతో స్థిరమైన విశ్వాస జీవితాన్ని జీవించున్నట్లు నీ కృపాభాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.